ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః, మహాలక్ష్మీ నమః. శ్రావణ మాసంలో చాలా విశిష్టవంతమైన ప్రభావాన్ని కలిగించేది విష్ణు సహస్రనామార్చన. ఎవరైతే ప్రతినిత్యం కూడాను ఉదయాన్నే విష్ణు సహస్రనామార్చన అనేటువంటి నిర్వహిస్తారో, లేక శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని ధ్యానిస్తారో వారి ఇంటికి లక్ష్మీనారాయణతో కూడి స్వామివారు దివ్యవంతమైన అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడని శాస్త్రం. ఎందుచేతనంటే శ్రవణ నక్షత్రానికి విష్ణు నక్షత్రమని పేరు. ఈ మాసం శ్రావణం. శ్రావణానికి శ్రవణానికి అవినాభావ సంబంధం ఉంది కాబట్టి ఈ నక్షత్ర రీత్యా శ్రావణ మాసంలో ప్రతినిత్యం విష్ణు సహస్రనామ స్తోత్ర పఠనం, lakshmi అష్టోత్తర శతనం, lakshmi అష్టోత్తర శతన శతనామావళి, కనకధార స్తోత్ర పఠనం కనుక చేసినట్లయితే ఆ ఇంట లక్ష్మీదేవి తన దివ్యవంతమైన అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణాల్ని ఎల్లవేళలా కూడాను ప్రసరింపజేస్తుంది. దీన్ని ఆచరించండి, సద్వినియోగం చేసుకోండి. అందుచేతనే వెంకటేశ్వర స్వామి వారు కలియుగ దైవం. ఈ యొక్క స్వామివారి యొక్క ప్రాదుర్భావం కూడాను ఈ మాసంలోనే జరిగింది, శ్రావణ మాసంలోనే. శ్రావణ మాసంలో విష్ణు పూజ మహిమాన్వితమైనదిగా చెప్పడం జరిగింది. అందుచేత విష్ణు పూజ ఆచరించండి, విష్ణుదేవుని కృపతో పాటు lakshmi కటాక్షాన్ని సాధించండి. సర్వే జనా సుఖినో భవంతు.